నమస్తే, welcome to one TV health. మధుమేహంతో బాధపడుతున్నారా? అయితే ఈ ఫ్రూట్ తినండి. ఇది తినడానికి రుచితో పాటు ఆరోగ్యానికి చాలా మంచిది. దీని ధర కూడా మరి ఎక్కువే ఉంటుంది. మరి antioxidants, vitamin C, rich fibre dragon ఫ్రూట్లలో ఉన్నాయి. ఈ పండు మధుమేహం, గుండె, క్యాన్సర్ వంటి వ్యాధులతో పోరాటడానికి సహాయపడుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్లలో లైకోపిన్, బీటా కెరోటిన్ ఉన్నాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ని తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులో ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. దీని కారణంగా జీర్ణక్రియ బాగా అవుతుంది. ఇంకా అనేక వ్యాధుల నుంచి కాపాడుతుంది. ఈ ఫ్రూట్ని తినడం వల్ల రక్తంలో చక్కెరని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇంకా డయాబెటీస్ని నివారించాలనుకునే వాళ్ళు మీ డైట్లో ఖచ్చితంగా ఈ ఫ్రూట్ని యాడ్ చేయండి. మనకి ఈ డ్రాగన్ ఫ్రూట్లలో చిన్న నల్లటి గింజలుంటాయి కదా, మరి ఈ గింజల్లో ఒమేగా 3, ఒమేగా 9 ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇది మీ హృదయాన్ని ఆరోగ్యంగా, బలంగా ఉంచుతుంది. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఇంకా ఉదర సమస్యలని దూరం చేస్తుంది. ఈ పండులో ఫైబర్ పుష్కలంగా లభిస్తుంది. అలాగే మన ఎముకలు, దంతాలని కూడా బలంగా చేస్తుంది. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.